Y C P నిర్లక్ష్యంతో విజయవాడలోని పర్యాటక రంగానికి ఊతమిచ్చే కీలక ప్రాజెక్టులన్నీ పడకేశాయి. భవానీ ఘాట్ వద్ద గతంలో T.D.P. సర్కార్ నిర్మించ తలపెట్టిన జెట్టీ నిర్మాణమే దానికి నిదర్శనం. కేంద్రం నిధులిచ్చినా రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ విడుదల చేయకపోవడంతో పనులన్నీ నిలిచిపోయాయి. కూటమి సర్కారైనా ప్రాజెక్టులు పునః ప్రారంభించాలని స్థానికులు కోరుతున్నారు.
కార్గో పర్యాటక రంగం అభివృద్ధికి దోహదపడేలా కేంద్ర ప్రభుత్వం జెట్టీల నిర్మాణానికి సంకల్పించింది. అందులో భాగంగా కృష్ణానదిపై భవానీ ఘాట్ వద్ద ఓ జెట్టీ నిర్మించాలని రెండు వేల పదిహేడులో నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వ సాగరమాల పథకంలో భాగంగా ఐదు కోట్లు కేటాయించింది. రెండు వేల పద్దెనిమిదిలో T.D.P. హయాంలో పనులు ప్రారంభమయ్యాయి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన Y C P సర్కారు మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వకపోవడంతో పనులు ఎక్కడివక్కడే ఆగిపోయాయి. దీంతో పాటు మరో పది కోట్లతో కృష్ణానది ఒడ్డున ఓ రెస్టారెంట్ నిర్మించి ఆహ్లాదకరంగా తీర్చిదిద్దేలా నిర్ణయించింది. Y C P సర్కారు దీనికి నిధులు విడుదల చేయకపోవడంతో పనులు ముందుకు సాగలేదు. అరవై మీటర్ల పొడవు, నాలుగు మీటర్ల వెడల్పుతో శాశ్వతంగా ఉండేలా కాంక్రీట్ జెట్టీ నిర్మాణానికి నిర్ణయించారు. నదిలో అరవై పైల్స్ ని నిర్మించారు. ఒక్కో దాన్ని నీటిలో నూట ఇరవై అడుగుల లోతులో రెండు వైపులా యాభైకి పైగా బోట్లు, సీ ప్లేన్ కూడా నిలుపుకునేలా నిర్మించారు. జెట్టీ నిర్మాణం పూర్తయితే కృష్ణమ్మ తీరానికి కొత్త రూపు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంత కీలకమైన ప్రాజెక్టుని Y C P గాలి కొదిలేసిందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఫిషర్మ్యాన్కి, టూరిజానికి మళ్ళీ పున్నమి ఇది అంతా బాగు చేస్తానని చెప్పింది పాత గవర్నమెంట్. ఈ కొత్త గవర్నమెంట్ అన్న డెవలప్మెంట్ చేస్తుందని కోరుతున్నాం. ఇది ఇది పూర్తయితే చాలా యూజ్కరంగా ఉంటుంది టూరిజానికి, ఏపీకి, ఫిషర్మ్యాన్కి చాలా వరకు చాలా బాగుంటుంది.
ఐదు కోట్లతో తయారు చేశారండి, మధ్యలో అయిపోయింది. ఇది డెవలప్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఏం బాగుందండి, ఇక్కడ ఏటగాళ్ళు వెళ్తున్నారు కానీ ఏం పడతలేదు. అది ఉంటే ఏమైనా పడతాయేమోనని ఆశిస్తున్నాం మేము.
జెట్టీ నిర్మాణం పూర్తయితే గోవాలో మాదిరి జలక్రీడలు నిర్వహించుకునేందుకు అవకాశం ఉంటుంది. దీనివల్ల యువతకు ఉపాధి అవకాశాలు కలుగుతాయి. పర్యాటకంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాజెక్టుని పట్టాలెక్కించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తన వంతు వాటా నిధులివ్వాలని స్థానికులు కోరుతున్నారు.
దాన్ని గనక పూర్తి చేసినట్టయితే అటు టూరిజం రంగానికి కానివ్వండి, అలాగే స్పోర్ట్స్ రంగానికి కానివ్వండి, అలాగే మత్స్య రంగానికి కానివ్వండి, వీరందరికీ కూడా ఉపయోగపడే అవకాశం ఉంది. రెండోది, చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ అనేటువంటి ప్రాజెక్ట్స్ ఎన్నో చేస్తున్నారు. దాన్ని టేకప్ చేసిన గవర్నమెంట్ కాబట్టి కూటమి ప్రభుత్వంలో డెఫినెట్ గా దాన్ని అభివృద్ధి చేస్తే మంచి ప్రయోజనాలు ఉంటాయి, అటు టూరిజం రంగానికి కూడా బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాను.